Hi friends, welcome to my channel Baby Vincy RV. ఈ రోజు అయితే మా పాప బర్త్డే అనమాట. మా పాప బర్త్డే రోజు అయితే సేమియా చేసినాం. ఫస్ట్ అయితే డే స్టార్ట్ అయింది సేమియాతో, ఎందుకంటే మా పాపకు సేమియా అంటే చాలా ఇష్టము. సో ఇక డెకరేషన్కి అయితే మా డాడీ, బాబాయ్, మా తమ్ముడు అయితే ఇక డెకరేట్ చేస్తున్నారనమాట. ఇంకా ఇదంతా రెడీ చేస్తున్నారు. మేమైతే కోకోమిలన్ కేక్ కావాలని మా పాప చాలా డేస్ నుంచి అడుగుతుంది. సో బర్త్డే కొనిస్తామని చెప్పినాము. బర్త్డేకి అయితే కోకోమిలన్ కేక్ తెద్దామంటే ఎక్కడా లేదు, పాలకుర్తిలో ఎవ్వరు చేయనన్నారనమాట. ఎందుకంటే ఇది అంత పెద్ద సిటీ కాదు, అట్లని పల్లెటూరు కాదు, మిడిల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే కోకోమిలన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే లేవన్నారు. సో మేమైతే ఏం చేయాలి మరి, పాపనైతే సాటిస్ఫై చేయాలి కదా అనేసి ఇలా కోకోమిలన్ అయితే కలర్ జిరాక్స్ తీసుకొని వచ్చి వీటిని అయితే ఇలా స్టిక్ చేసి చేస్తున్నాం అనమాట. మొత్తం ఓన్లీ కోకోమిలన్ పిక్స్ తప్ప మొత్తం థీమ్ అయితే చేసిస్తామన్నారు. సో అట్లా అనేసి మేమైతే 2.5 kgs cake అయితే ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చి ఇవి పైన మాత్రం మేము పెట్టేసుకుంటాము, నార్మల్ థీమ్ అయితే చేయండి అంటే చేసినారు. చాలా బ్యూటిఫుల్గా చేసినారు, అవుట్లుక్ అయితే బాగుండే. ఇంకా మేము చేసినవైతే ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా అండి, ప్యాకింగ్ కవర్స్ని కూడా పెట్టినాము. ఇంకా చాలా బాగుండేవి, చూడడానికి కూడా మంచిగా అనిపించినాయి. పాప కూడా మంచిగా సాటిస్ఫై అయింది. సో ఇవి అయితే ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం ఏం పట్టలేదు, తొందరగానే అయిపోయినాయి. 5 చేసినాం అంతే. సో ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా మేము అందరం కూడా ఫ్రెష్ అవ్వాలి. డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది, డెకరేషన్ చేయడం కూడా. డెకరేషన్కి అయితే బెలూన్స్ అవన్నీ కొనుక్కొచ్చామన్నమాట. మార్నింగే ఇక్కడే పాలకుర్తిలోనే తీసుకొచ్చాము. సో అవైతే డెకరేట్ చేస్తున్నారు మా మామయ్య వాళ్ళు అయితే. ప్రతి మా ఇంట్లో ఏ ఈవెంట్ అయినా మా మామయ్య వాళ్ళే డెకరేట్ చేస్తారనమాట. సోమేశ్వర డెకరేషన్స్ అని ఉంటుంది, చాలా బాగా చేస్తారు డెకరేషన్స్ కూడా. అయితే నార్మల్గా ఒక డెకరేషన్ అయితే అనుకున్నామండి, ఆ డెకరేషనే చూపించాము. కానీ బెలూన్స్ కలర్ మాత్రం మార్చినాము. ఈ కలర్స్ మాకు కొంచెం న్యూగా బాగా అనిపించినాయి అనమాట. సో ఈ కలర్స్తోనే డెకరేట్ అయితే చేస్తున్నారు. ఇంకా మేము పెద్దగా ఏం కష్టపడలేదు, నార్మల్గా డెకరేషన్ అయితే వేయించినాము. ఎందుకంటే థర్డ్ బర్త్డే కదా, ఫస్ట్ బర్త్డే అయితే కాదు కదా. సో సింపుల్గా అలా ఇంట్లో వాళ్ళతోని ఏదో లుక్ కోసం అలా బెలూన్స్ అయితే పెట్టి చేసినాం అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా లేకుండే, సో పెద్దగా ఇంట్రెస్ట్ అయితే రాలేదు. సో చూడండి, కోకోమిలన్ కేక్ అయితే చాలా బాగుండే అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీ వైజ్గా వేరే స్టేట్స్కి వెళ్ళినాడు అనమాట. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికానే బర్త్డే అయితే సెలబ్రేట్ చేసినాం. ఇంకా మొత్తం మా మమ్మీ వాళ్ళే చేసినారు. ఇంకా వద్దన్నా నేనైతే ఫస్ట్ బర్త్డే చేయడం అంటే చేద్దాము కానీ నార్మల్గా చేసుకుందాము, ఏదో లైట్గా అట్లా డెకరేషన్ అవేమీ వద్దు అంటే వాళ్ళు వినలే అనమాట. ఏదో సింపుల్గా అయినా డెకరేట్ చేసుకుందాము, హెవీగా కాకపోయినా అనేసి ఇలా అయితే డెకరేట్ చేసినారు. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే కేక్ కట్ చేపిస్తున్నారు మా పాపకైతే. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో కాల్ ఉండి చూస్తున్నారనమాట. తనైతే చాలా ఫీల్ అయిండు మిస్ అయిన పాప బర్త్డే అనేసి. ఇంకా అంతే కదండి, డ్యూటీ వైజ్గా ఉన్నప్పుడు ఇంకా అంతే, కొన్ని కొన్ని మిస్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇంకా మా పాప అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంది ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకొని.
ఇంకా మా మామయ్య వాళ్ళు, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ అయితే కేక్ తినిపిస్తున్నారు చూడండి. మేము ఏ సెలబ్రేషన్ చేసినా కూడా ఈ మెంబర్స్ అయితే కామన్ అనమాట. ఎందుకంటే మా మామయ్య వాళ్ళు లోకలే, మా ఇంటి దగ్గరే అనమాట. మా తమ్ముడు వాళ్ళు అంటే మా పెద్దనాన్న వాళ్ళు ఇంటి దగ్గరే, మా పెద్దమ్మ వాళ్ళు అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ ఇక్కడే. అందరం మా చుట్టాలు ఆల్మోస్ట్ లోకలే ఉన్నారనమాట. మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా అందరం లోకలే. సో ఏం చిన్న సెలబ్రేషన్ చేసినా కూడా వాళ్ళ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా అందరం గ్యాదర్ అవుతాం అనమాట. సో అలా మీకైతే ప్రతి సెలబ్రేషన్స్లో వీళ్ళైతే కామన్గా ఉంటారు. సో ఇంక ఇక్కడైతే పిక్స్ అయితే దిగుతున్నారు అందరూ. ఫస్ట్ అయితే మా పాపకి ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవడం అయితే అసలు అలవాటు లేదనమాట. సో ఇంకా మా మామయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చేసి ఇలా డ్రెస్సెస్ అయితే బుదగరించి వేసినారు. ఇట్లా కేక్ కట్ చేద్దాం, కేక్ మొత్తం తినిపిద్దాం అనేసరికి మంచిగా 2 డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకుంది. ఇంకా అందరూ అయితే కేక్ తినిపించిన తర్వాత పిల్లలు ఉంటారు కదండి, మా గల్లీ పిల్లలకి మా విన్సీ అంటే కూడా చాలా ఇష్టము, మంచిగా ఆడిపిస్తారు. సో ఆ పిల్లలందరినీ పిలిచినాము. ఏజ్ డిఫరెన్స్ అయితే చాలా ఎక్కువ అనమాట ఆ పిల్లలకి మా విన్సీకి. సో అయినా కూడా మంచిగా ఆడిపిస్తారు కాబట్టి ఇంకా వాళ్ళందరినీ పిలుచుకున్నాము. సో వాళ్ళందరూ అయితే మంచిగా సెలబ్రేట్ చాక్లెట్స్ అవి ఇవి ఇచ్చినారు మా విన్సీకి. ఇంకా మా విన్సీ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంది చూడండి. పెన్స్ ఇంకా కలర్ పెన్సిల్స్ ఉంటాయి కదా, అవి అయితే ఇస్తుందన్నమాట. ఇంకా మా డాడీ అయితే విన్సీ బర్త్డేకి సర్ప్రైజింగ్గా సైకిల్ అయితే ఇచ్చినారు. సైకిల్ అసలు మేము ఇప్పట్లో అంటే ఇంత చిన్నప్పుడు ఏం దొక్కుతుంది డాడీ, ఇంకో నెక్స్ట్ ఇయర్ ఇద్దులే అంటే మా డాడీ వినలేదు, ఆమె తొక్కుతుంది మంచిగా అని అన్నారు. సో అలానే మంచిగానైతే తొక్కొస్తుంది దానికైతే. సో సైకిల్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలందరూ కేక్ అయితే తింటున్నారు. కేక్, మిక్చర్, చాక్లెట్స్ అవి ఇస్తే తింటున్నారు. ఇంకా మా పాప అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని సైకిల్ అయితే తొక్కుతుంది చూడండి ఎంత బాగా తొక్కుతుందో. ఇంకా ఆమె డ్రెస్ ఆమె సైకిల్ కలర్ అయితే మ్యాచ్ అయిపోయినాయి మంచిగాను. చెప్పాలంటే ఈ ఇయర్ అయితే బర్త్డే డ్రెస్సే కొనలేదనమాట పాపకి. లాస్ట్ ఇయర్ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి కదా అండి, అదేనండి ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు బర్త్డే డ్రెస్సెస్ పెడతారు కదా, సో ఆ డ్రెస్సెస్ కొత్తవి ఓపెన్ చేయని ఉండే అనమాట. సో వాటినే వేసినాము. ఇంక ఈ ఇయర్ మా హస్బెండ్ కూడా లేరు కదా, వేరే అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్నారు కాబట్టి ఇంకా మాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ రాలేదు. సో డ్రెస్ కూడా ఏం తీసుకోలే, అవి వేసినాం అనమాట. బర్త్డేకి వచ్చిన వాళ్ళకి బిర్యానీ అయితే పెడుతున్నాం చూడండి. ఇంకా బిర్యానీ పార్టీ అయితే ఇస్తున్నాం అనమాట విన్స్ బర్త్డే అనేసి. విన్స్ బర్త్డేకి ఎప్పుడైనా బిర్యానీ వేస్తాము మ్యాక్సిమం. వచ్చిన 10 మెంబర్స్కి అయినా ఖచ్చితంగా అయితే బిర్యానీ అయితే పెడతాము విన్స్ బర్త్డేకి అయితే. సో ఇలా అయితే అయిపోయింది విన్స్ బర్త్డే అయితే. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.